మాది నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బీసీ కాలనీ అండి. నా పేరు విజయలక్ష్మి. నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను.
నా పేరు కె రాజకుమారి, ఇరవై రెండో వార్డు బీసీ కాలనీ నెల్లూరుపాలెం సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
వాలంటీర్ అంటే చాలా మంది చులకనతనంగా చూసినా ఆ వాలంటీర్ ఏముంది, ఇల్లు తిరుగుతుంది అది ఇది అంటారు.
కానీ యాభై ఇళ్ళ వాళ్ళు మాకు ఇచ్చే రెస్పెక్ట్ని మమ్మల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళుగా చూస్తున్నారు.
వాళ్ళకి సంబంధించిన అమ్మఒడి కానీ ఒక రైతు భరోసా కానీ ప్రతిదీ వాళ్ళ డోర్ టు డోర్ తిరిగి వాళ్ళ కాడ జెరాక్స్లు కలెక్షన్ చేసుకొని వెళ్ళి సచివాలయంకి వెళ్ళి అప్లై చేసి ఒక క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ దే ఇంటికే తెచ్చి డేరుగా వాళ్ళకి ఇస్తున్నాను. అలాగే నాకు వైఎస్ఆర్ ఆసరా వచ్చింది, అమ్మఒడి వచ్చింది.
ఈసారి మళ్ళీ మా విక్రమన్నే రావాలని, పైన జగనన్న గెలవాలని ఆశిస్తున్నాను.
మన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి అన్నని గెలిపించుకోవడానికి, అలాగే సీఎంను గెలిపించుకోవడానికి జగనన్నకి మేము సిద్ధంగా ఉన్నాం.
One and only warrior, that is volunteer.